Sangareddy జిల్లా పటాన్చెరు మండలంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పటాన్చెరు మండలంలోని పాశ మైలవరం ఏరియాలో అక్కడ ఎంఎస్ఎన్ అనే కంపెనీలో మంటలు చెలరేగాయి. అయితే పారిశ్రామిక వాడల్లో దాదాపు చాలా కంపెనీలు ఉన్నాయి. అక్కడ ఈ ఎంఎస్ఎన్ కంపెనీలో మంటలు చెలరేగ చెలరేగడంతో అక్కడ రెండు కంపెనీలకు కూడా మంటలు వ్యాపించాయి. అక్కడ దాదాపు నాలుగు డ్రమ్లలో రసాయన పదార్థాలు నిల్వ ఉంచారు. సో అవి మంటలు అంటుకొని ఆ మంటలు చెలరేగిపోయాయి. దాదాపు ఒక ఐదు మంది ఇప్పటికే హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారు. అయితే పోలీసులు ఈ విధంగా కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు. అయితే ముఖ్యంగా అక్కడ మంటలు రావడంతో చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వెంటనే పోలీసులకు అటు ఫైర్ సిబ్బందికి సమాచారాన్ని అందజేసి వెంటనే వాళ్ళు రావడం, ఆ మంటలను అదుపులోకి తేవడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే నలుగురు ఐదుగురు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. భారీగా ఆస్తి నష్టం కూడా జరిగిందని చెప్పేసి పోలీసులు చెబుతున్నారు. అయితే దీనికి సంబంధించి ఇంకా ఈరోజు దర్యాప్తు జరుపుతున్నారు పోలీసులు.